సిఐడి చీఫ్ సంజయ్ అట్లాగనే ఏఐజీగా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఈ ఆన్గోయింగ్ కేసుల మీద కామెంట్ చేస్తుంటే దాని మీద కంప్లైంట్స్ వెళ్ళినాయి. కంప్లైంట్స్ అంటే ఒక United Forum for RTI campaign అని చెప్పి దాని అధ్యక్షుడు ఎన్ సత్యనారాయణ అని చెప్పి వారు గవర్నర్ అబ్దుల్ నజీర్కు ఒక ఫిర్యాదు చేశారు. చేస్తే ఆ ఫిర్యాదును ఆయన హోంశాఖ పంపించారట, చూడండి ఇదేంటో అని. సంజయ్ గారు, పొన్నవోలు గారు ఇట్లా కామెంట్ చేస్తున్నారు ఆన్గోయింగ్ కేసెస్ మీద, ఇది కరెక్ట్ కాదు అని. గవర్నర్ గారు దాన్ని ఆ కాగితాన్ని పంపించారండి హోంశాఖ సెక్రటరీకి. ఇప్పుడు తాజా వార్త ఏంటి? డీజీపీకి లేఖ రాసిన హోంశాఖ ముఖ్య కార్యదర్శి సంజయ్ పొన్నవోలుపై తగిన చర్యలు తీసుకోండి అని రాశారు వీళ్ళు ఈనాడు వాళ్ళు. తగిన చర్యలు తీసుకోండి అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని అర్థం కాదండి, అప్రాప్రియేట్గా మీరు చేయండి అని చెప్పి ఏదో అంటే వాళ్ళు నాకు పంపించారు నా డెస్క్కి, నా డెస్క్ నుంచి అక్కడ పంపిస్తున్నాను. ఎవరికి? డీజీపీ గారికి. డీజీపీ గారు ఎవరు? రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఇప్పుడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఏపీసీఐడి చీఫ్ సంజయ్ గారి మీద, ఏఐజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటారండి? తీసుకుంటారని ఎవరైనా నమ్ముతున్నారా ఆంధ్ర రాష్ట్రంలో? అది చెత్తపుట్లకి వెళ్తుంది డైరెక్ట్గా. ఎందుకంటే అదేమీ ఆదేశం కాదు, గవర్నర్ గారు పంపించారు కాబట్టి చేయాలని ఏమీ లేదు. అయినా ఇదంతా జరిగిన తర్వాత మళ్ళీ నిన్న కూడా మాట్లాడాడు కదా పొన్నవోలు గారు, దాని గురించి ఒక వీడియో కూడా చేశాను నేను. ఏ విధంగా అతను కోర్టు ఆదేశాలను ధిక్కరించి మాట్లాడుతున్నాడు, సబ్జుడీస్గా ఉన్నటువంటి కేసు, విచారణలో ఉన్నటువంటి కేసు గురించి మాట్లాడుతున్నాడు, తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు, కేసు గురించి తప్పుడు ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు దోషి అని కోర్టు నిర్ధారించినట్టుగా ఎట్లా మాట్లాడుతున్నాడు, అది ఏ విధంగా ఒక లా ఆఫీసర్ ఆఫ్ the కోర్టుగా ఉండి ఈ రకమైన తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు, అది ఏ విధంగా అది నేరం, అది అతిక్రమణ, అది ఉల్లంఘన అనే విషయాలన్నీ కూడా నేను ఆ వీడియోలో మాట్లాడాను, అది చూడవచ్చు. బట్ ఈ విషయాలు అందరికీ తెలిసినవే, పబ్లిక్గా చేస్తున్నాడు పొన్నవోలు గారు, ఏమో సీక్రెట్గా చేయడం వల్ల. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఆయన అండతోటి చేస్తున్నాడు. ఎవరేం చేస్తారు? గవర్నర్ గారు ఏం చేయలేరు, డీజీపీ గారు ఏం చేయరు, కోర్టు వారు మరి చెడు చూడను, వినను, మాట్లాడను అనే రీతిలో మరి కోర్టులు వ్యవహరిస్తారు. కాబట్టి సంజయ్ గారి మీద, పొన్నవోలు గారి మీద డీజీపీ గారు ఏదన్నా యాక్షన్ తీసుకుంటారో అని ఎవరన్నా అనుకుంటే ఈ లేఖ మీద అంతకంటే అమాయకత్వం మరొకటి ఉండబోదండి.